హాయ్ అండి, అందరికి నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అలాగే ఈరోజు మూడవ గురువారం పూజ, అలాగే మార్గశిర మాసం మూడవ గురువారం పూజ అయితే ఇలా చేసుకున్నానండి నేను. ఇలాగా రకరకాల పుష్పాలతో అందంగా అమ్మవారిని అలంకరించుకున్నాను. అలాగే స్వామివారికి అలంకరణ చేసుకున్నాను. ఇలాగా అందంగా అలంకరణ చేసుకున్న అలాగే అమ్మవారిని అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇలా రకరకాల దీపాలతో అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. అలాగే నైవేద్యంగా పండ్లను సమర్పించుకున్నాను అమ్మవారికి. ఇలా పూజ చేస్తే ఎలాంటి కష్టాలున్నా అమ్మవారు ఇట్టే తీరుస్తారని చెప్పి నేనైతే నమ్ముతానండి. నా పూజా విధానం మీ అందరితో షేర్ చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను అని చెప్పేసి మీ అందరితో షేర్ చేసుకున్నాను. నా పూజా విధానం మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి తప్పకుండా. అలాగే అమ్మవారికి ఈరోజు అష్టోత్తరం పూజ కూడా చేసుకున్నానండి. అష్టోత్తరం పూజ అయితే నేను రూపాయి కాయిన్స్ తోటి నూట ఎనిమిది రూపాయి కాయిన్స్ ఒకే సైజులో ఉన్న రూపాయి కాయిన్స్ని అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. అలాగా ఆ రూపాయి కాయిన్స్ తోటి ఒక్కొక్క ఒక్కొక్క రూపాయితోటి ఒక్కొక్క నామం చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను, అష్టోత్తరం పూజ. అలాగే దేవతా విగ్రహాలకు అలాగే స్వామివారికి ఇలా అందంగా మందార పూలతో, ఎరుపు రంగు మందార పూలతో అయితే ఇలా అందంగా అలంకరణ అయితే చేసుకున్నాను. ఈరోజు ఇలా బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకున్న తర్వాత అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించిందండి అమ్మవారిని. ఈ పూ పూల అలంకరణలో అలాగే మందిరం కూడా నేను పూజా మందిరాన్ని కూడా అలంకరణ అయితే చేసుకున్నాను. ఇలా అలంకరణ చేసుకొని పూజ చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించిందండి మనసు. మీ అందరికి కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పి మీతో షేర్ చేసుకున్నాను. అలాగే అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో ఇలా పూజ చేసుకున్నాను. అలాగే నా పూజతో పాటు ఒక హెల్తీ ఫుడ్ని మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్గా. నా డైలీ రొటీన్ మార్నింగ్ అయితే ఇలాగ నేను ఒక వే అంటే హాట్ వాటర్ తీసుకుంటాను. డైలీ హాట్ వాటర్లో హనీ కొంచెము నిమ్మరసం పిండుకొని తీసుకుంటాను డైలీ. ఇలా చేయటం వల్ల ఏదైనా మనకి ఫ్యాట్ లాంటిది ఉన్నా కూడా పోతుందని చెప్పేసి ఇలా డైలీ నేనైతే హాట్ వాటర్లో హనీ కలుపుకొని కొంచెం నిమ్మరసం కలుపుకొని అయితే తీసుకుంటాను. ఇది మార్నింగు అంటే ఏమి తినకుండా తాగితే చాలా మంచిది.
ఇలా కొంచెం నిమ్మ చెక్కతో కలిపి కొంచెం హాఫ్ ఒక హాఫ్ స్పూను లేదా స్పూను నిమ్మరసం అయితే పిండుకొనేసి తాగుతాను నేను డైలీ. ఆ తర్వాత అయితే ఇట్లా నేను నైట్ ముందు రోజు నైట్ ఇలాగా దోసపిండికి అని చెప్పేసి ఇలా గ్రైండర్ చేసుకొని గ్రైండర్ వేసుకొని పెట్టుకున్నాను. మార్నింగ్ చూసేటప్పటికి చూడండి ఎంత బాగా పొంగిందో. ఈ పిండితో నేను ఈరోజైతే గుంట పునుగులు అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ఒక బౌల్లో అయితే కొంచెంగా దోసపిండిని అయితే తీసుకొని మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్తో పాటు కొంచెం జీలకర్ర వేసుకోవాలి టేస్ట్కి. మీకు టేస్ట్ తగ్గట్టు కొంచెం జీలకర్ర అలాగే సాల్ట్ వేసుకుంటే హెల్తీగాను అలాగే జీలకర్ర చాలా మంచిదండి ఇలా కలుపుకోవటం వల్ల. ఆ తర్వాత అయితే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి మీకు మీరు కారంగా ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకొని, నేనైతే రెండు పచ్చిమిర్చిలు అయితే సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత అయితే కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక చిన్న కప్పుతోటి నేను ఉల్లిపాయ ముక్కలను అయితే సన్నగా తరిగి వేసుకున్నాను. ఆ తర్వాత అయితే అల్లం తురుమును కూడా వేసుకున్నాను ఒక టేబుల్ స్పూను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర ఒక టేబుల్ స్పూను వేసుకున్నా. ఇలా కొత్తిమీర అలాగే ఇవన్నీ వేసుకున్న తర్వాత హెల్తీగా కొంచెము బీట్రూట్ తురుము కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బీట్రూట్ తురుము వేసుకున్నాను. ఇంకా కొంచెం మీకు ఎక్కువ కావాలనుకున్న ఇంకో రెండు టేబుల్ స్పూన్లైనా వేసుకోవచ్చు. అలాగే క్యారెట్ తురుము కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. కొంచెం ఎక్స్ట్రానే వేసుకున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇలాగ ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి, కలిసిపోవాలి మొత్తం పిండి అంతా. మన దోశ పిండి కనుక ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం థిక్నెస్గా ఉందని చెప్పేసి నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకు మిక్స్ అవ్వాలి. అలాగే కొంచెం టేస్ట్ తగ్గట్టు మీకు అదే కొంచెం కారం ఎక్కువ తింటాము అనుకుంటే కొంచెం కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇలా వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నానండి. టేస్ట్ తగ్గట్టు కొంచెం కారము కొంచెం అలాగే సాల్ట్, మీకు తినేవాళ్ళు ఎక్కువగా ఉంటే కొంచెం కారము కొంచెం ఎక్కువ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మీ టేస్ట్ తగ్గట్టు వేసుకొని కలుపుకోవాలి.
చూడండి, ఇదిగో ఈ విధంగా కలుపుకుంటే కొంచెం అంటే దోశ పిండి ఎలాగుంటుందో అలా కలుపుకోవాలి. ఆ తర్వాత అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఇలా గుంట పునుగులు వేసుకునే పెనాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అన్ని గుంట పునుగులు వేసుకోవడానికి అన్నిట్లో కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత అయితే ముందుగా మనం రెడీ చేసుకున్న పిండిని ఒక గుంటకెంటితో తీసుకొని అన్నిట్లో కొంచెం కొంచెంగా ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ముందుగా మనం లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకోండి. ఇలా పెట్టడం వల్ల అంతా పునుగులో ఉన్న పిండి అంతా బాగా ఉడుకుతుంది, అంటే మగ్గుతుంది. ఇలా మూత తీసి చూడండి ఒకసారి. తీసి చూసిన తర్వాత మనం మళ్ళీ ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ తప్పకుండా కామెంట్ అయితే తెలియజేయండి. ఇలా అన్నిటినీ స్పూన్ తోటి అయితే ఒకవైపు కాలింది కదండి, మరొక వైపు తిప్పుకోవాలి అన్నిటినీ. చూడండి ఎంత మంచి కలర్లో ఉన్నాయో గుండ పునుగులు. హెల్దీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. క్యారెట్ అలాగే బీట్రూట్ ఇవన్నీ కలుపుకున్నాం కాబట్టి హెల్దీ ఫుడ్ అయితే చెప్పుకోవచ్చండి. ఇలా మిగిలిపోయిన దోశ పిండి లేదా ఇడ్లీ పిండితో కూడా మనం రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. ఈ గుంట పునుగులతో పాటు మనం పల్లీ చట్నీ అలాగే మనం టమాటా చట్నీలు ఇంట్లో చేసుకుంటాం, అలా కూడా చేసుకొని టేస్ట్ అయితే చూడొచ్చు. ఆ తర్వాత అయితే మళ్ళీ మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసి చూద్దాము. చూడండి, రెండో వైపు కూడా కాలిని. అలాగే తర్వాత ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవాలి. చూడండి, గుంట పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఈ గుంట పునుగులతో పాటు మనం పల్లీ చట్నీ అలాగే పచ్చిమిరకాయల చట్నీతో రెడీ అయితే చేసుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్గా అయితే హెల్తీగా అయితే ఇలా రెడీ చేసుకొని ప్రిపేర్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే తప్పకుండా షేర్ చేయండి. నాకు తప్పకుండా నా పూజా విధానం అలాగే ఈరోజు నేను చేసుకున్న బ్రేక్ఫాస్ట్ ఎలాగుందో అనిపించిందో మీ అందరికీ తో పాటు నేను ట్రై చేశాను కాబట్టి మీ అందరికీ షేర్ చేసుకున్నా కాబట్టి ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.